హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్మా ప్రీమిక్స్ అండి. దీన్ని ఎలా చేసుకోవాలన్నది చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇది 2 నిమిషాలలో మనం అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలన్నది, ఎలా స్టోర్ చేసుకోవాలన్నది చూసేద్దాం. ఇది మనం సేమ్ మనం ఉప్మా చేసుకుంటాం కదా, అలాగే ఉంటుందండి. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకున్నట్టు అస్సలు ఉండదు. టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పక ఇలోసారి మీరు చేసి స్టోర్ చేసుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని చేసుకోవచ్చు. ఇది మన జాబులు చేసే వాళ్ళకైనా, బాక్స్లేరు రూములలో ఉండే పిల్లలకైనా చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 కప్పుల రవ్వ వేసుకొని, సూజీ రవ్వ ఉప్మా చేసుకునేది అది వేసుకొని వేంపుకోవాలి. ఉప్మా నుంచి మనకు పదనన్నది పోయి ఉప్మా గలగల అయ్యేదాకా అదిని మనం ఉప్మా రవ్వని వేయించుకోవాలి. ఎందుకంటే పదన ఉంటే మనకు స్టోర్ చేసుకుంటే నిల్వ ఉండదు. అందుగురించి రవ్వ అంతా పొడి పొడి అయ్యి మంచి కమ్మటి వాసన వస్తుంది. కలర్స్తో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా రవ్వని వేంపుకోవాలి. ఒక నిమిషం పాటు మంచిగా వేంపుకుంటే మీడియం ఫ్లేమ్లో మనకు రవ్వ అంతా చక్కగా ఏగి ఉంటుంది. చూడండి, రవ్వ అంతా మీడియం ఫ్లేమ్ మీద మనం దాన్ని వేంపుకోవాలి. రవ్వ అన్నది గలగల కావాలి. మనకు రవ్వలో ఉన్న పదనంతా పోయి మనకు రవ్వ గలగల అవుతుంది. అప్పుడు మనం దాన్ని అంతా వేరే గిన్నెలకు తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి కాగినాక మనం ఇప్పుడు 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. చూడండి, అట్లనే 1 స్పూన్ దాకా మినపప్పు సుత వేసుకోండి. వేసుకొని దాన్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ముందుగాల పప్పులు కదా అన్నీ ఒకసారి ఎత్తేగవు. పప్పులు ముందుగాల వేపుకున్నాక తర్వాత మనం పల్లీలు ఇంకా వేసేటి వేసుకోవాలి. పప్పులు అయితే ఫస్ట్ కొంచెం వేపుకోవాలి. చూడండి, పప్పులు కొంచెం వేగినాక ఇప్పుడు పావు కప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలతోటి టేస్ట్ చాలా బాగుంటుంది కదా ఉప్మా, అందుగురించే ఒక పావు కప్పు వేసుకోండి. వేసుకున్నాక పల్లీలతో కొంచెం వేగినాక ఇప్పుడు కొన్ని జీడిపప్పులతో వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా. ఎక్కువ అంటే ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్ల దాకా జీడిపప్పులతో వేసుకున్నా. వేసుకున్నాక ఇప్పుడు అవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, అవన్నీ ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు 4 ఎండుమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
అవి సుత కొంచెం వేగినాక ఇప్పుడు మనం కొన్ని పచ్చిమిర్చి ముక్కలు సుత వేసుకోవాలి. చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటిని సుధా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ఒకేసారి వేయకుండా ఫ్రై అయిన కొద్దీ వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి తేగినాక ఇప్పుడు కొంచెం కరివేపాకును కొత్తిమీర వీటిని కడిగి కొంచెం ప్యాన్ కింద మనం ఆరబెట్టుకోవాలి, అందులో పదం లేకుండా. ఇప్పుడు అవి వేసుకొని వీటిని సుధా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అవి కొంచెం ఫ్రై అయినాక మనకు కరివేపాకు అవి క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోవాలి. అవి ఇట్లా ఉన్న పదనంతా పోయేదాకా వేంపుకుంటే మనకు ఉప్మా 6 నెలల దాకా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట ఉంచుకుంటే 3 నెలల దాకా ఉంటుంది. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూడండి, అవన్నీ మంచిగా వేగినాక ఇప్పుడు కొన్ని బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోండి. నేను వీటిని ఫ్రై చేసుకొని వేసుకుంటున్నా. మనం ఇవి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసినాక అంత ఒక్కసారి కలుపుకొని ఒక చిటికెడు పసుపు వేసుకోండి, కొంచెం కలర్గా కనబడటానికి. పసుపు మంచిగా ఆరోగ్యానికి మంచిది కాబట్టి వేసుకోండి కొంచెం. ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న రవ్వంత తీసుకొని మనం అదంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు పోపు రవ్వ అంతా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. చూడండి, రవ్వతో మళ్ళీ పొడి పొడి అయ్యేదాకా దాన్ని మళ్ళీ ఒక నిమిషం సేపు వేయించుకుంటే మనకు రవ్వ అంతా చక్కగా ఎగుతుంది. ఇప్పుడు మనకు ఉప్మాకు సరిపోను సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక వస్తాం అంత ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, అట్లా పొడి పొడి అయ్యేదాకా వీటిని కలుపుకోవాలి రవ్వని. చూడండి, మనకు అట్లా ఎగితే సరిపోయిద్ది. పొడి పొడి అయింది కదా, మనకు పప్పులు రవ్వ అంతా కలిసి పొడి పొడి అయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని మనకు రవ్వ అన్నది పూర్తిగా చల్లారినాకనే మనం ఏదన్నా హీటెడ్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకోవాలి. చూడండి, రవ్వ అంతా చల్లారినాక నేను ఒక ప్లేట్లకు తీసుకుంటున్నా. మీకు కావాలంటే దీన్ని కేజీ 2 కేజీల తొడుసుగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, అది పూర్తిగా చల్లారినాక మనం ఒక గ్లాస్ దాంట్లో వేసుకుందాం. మనం దీన్ని ఇట్లా తయారు చేసి ఉంచుకుంటే మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. వర్కింగ్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి.
ఎక్కువ శ్రమ పడకుండా మనం దీన్ని ఈజీగా ఉప్మాని చేసేసుకోవచ్చు. లేకపోతే ఎటన్నా స్టోర్ వెళ్ళినప్పుడు, మనం ఎటన్నా ఊరికి అటు ఇటు పని మీద బయటికి వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా రెడీ ఉంటే చేసుకోవచ్చండి. పిల్లలు హాస్టల్లో రూములు ఉంటారు కదా, వాళ్ళకైనా ఇలా చేసి పంపించచ్చు, చేసుకుంటారు ఈజీగా. ఇప్పుడు మిగిలింది నేను మెదరింగ్ కప్పులో దాన్ని వేసుకుంటున్నా. నాకు ఇంకొక కప్పు అయింది. చూడండి, మనకు అదంతా అట్లా క్రిస్పీగా ఉండాలి. కరివేపాకు కానీ పోపుది కానీ కర్రీ అన్నీ మనకు క్రిస్పీగా ఉంటేనే మనకు రవ్వ అన్నది ఖరాబు కాకుండా మనకు 6 నెలలైనా నిలువ ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక కప్పు ఉప్మాని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో 2.5 కప్పుల వేడి వాటరు, మసిలే వాటరు పోసుకోవాలి. ఉప్మా మీరు కొద్దిగా పొడి పొడిగా తినే వాళ్ళైతే 2 కప్పులు పోసుకున్నా సరిపోతుందండి. కొంచెం లూజుగా తినే వాళ్ళైతే 2.5 పోసుకోండి. కొంచెం పొడి పొడి కావాలంటే 2 కప్పులు పోసుకున్నా సరిపోద్ది. ఇప్పుడు మనం 2.5 కప్పుల వాటర్ వేసుకొని దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా 2 నిమిషాలలో ఉప్మా ఇలా రెడీ చేసుకొని పొద్దు పొద్దున ఈజీగా అయిపోద్దండి. పిల్లలకు పెట్టేయచ్చు, ఆఫీసు పోయే వాళ్ళకైనా ఏదైనా ఈజీగా మనం దీన్ని 2 నిమిషాలు పక్కకు ఉంచుకుంటే మనకు క్యాప్ పెట్టేసి ఉప్మా అన్నది రెడీ అయిపోద్ది. చూడండి, టేస్టీగా ఎంత మంచిగా ఉన్నదో. మనం ఉప్మా ఎట్లా చేసుకుంటామో అట్లనే ఉంటుందండి సేము. మనకు ఉడుకుడుసుగా మెత్తగా ఉడికి చాలా బాగుంటుంది, టేస్ట్ సుధా సూపర్ ఉంటుంది. చూడండి, అంత ఒకసారి అట్లా కలుపుకొని మనం ఇప్పుడు దాన్ని టేస్ట్ చేయండి, సూపర్ ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి.